ఇదే సోమశిల డ్యాము. ఎన్ని గేట్లు ఎత్తారంటే ఇక్కడ ఏంది ఇన్ని వాటర్ ఉన్నాయి.
ఇగోండి గేట్లకు సంబంధించినవి అనుకుంటా ఇవన్నీ. ఈ వైర్ చూడండి ఒకసారి, ఈ గేట్లకు సంబంధించిన వైరు ఎంత స్ట్రాంగ్.
ఇప్పుడు మనం బ్రిడ్జి మీద ఉన్నాం. ఇక్కడ వచ్చేసరికి గేట్లకు సంబంధించి లిఫ్టింగ్ పంప్ ఏరియా చూడండి ఎలా ఉందో. ఏంట్రా స్వామి ఇన్ని వాటర్ ఉన్నాయి, ఓపెన్ చేయగానే గేట్ అసలు.
Hello friends, welcome to Hindu facts channel. So ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే సోమశిల ప్రాజెక్ట్ దగ్గరికి. పెన్నా నదిపై నిర్మించిన ఈ భారీ ప్రాజెక్టు ఎన్ని టీఎంసీలు వాటర్ ఉన్నాయి, అలాగే ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు నిర్మించారు, ఎన్ని లక్షల ఎకరాలకి నీరు వెళ్తుంది, అలాగే ఎన్ని కాలువలు ఉన్నాయి, ఇక్కడ ఒక శివాలయం కూడా ఉంది. సో అన్నీ మీకు ఈరోజు ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మొత్తానికి సోమశిల ప్రాజెక్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం. మీరు ఒకసారి చూడండి, ఆ కొండల మధ్య ఆనకట్ట కనిపిస్తుందిగా. ఇంకా నేను మీకు దగ్గరికి వెళ్తాను. సో ఈ ప్రాజెక్ట్ వచ్చేసరికి మొత్తం గేట్లు 12 ఉన్నాయి. ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారంటే 1977లో స్టార్ట్ చేస్తే 1988లో కంప్లీట్ అయింది. మొత్తం ఈ ప్రాజెక్టు ఎన్ని టీఎంసీలో తెలుసా? 78 టీఎంసీలు వాటర్ అంట. అంటే దీని సామర్థ్యం వచ్చేసరికి 78 టీఎంసీలు. అయితే నార్మల్గా స్టోరేజ్ ఉంచేది ఎంతంటే 75ఏనంట. ఎందుకంటే 78 కానీ ఉంచారనుకో డ్యామ్ బొక్కబడిద్ది, అంటే ఎక్కువ ఫ్లోటింగ్ అయ్యిద్ది కదా, ఉంచకూడదు అలా. సో 3 టీఎంసీల తక్కువకే నీళ్లు స్టోరేజ్ చేస్తారు. ఒకవేళ ఎక్కువైతే గేట్లు ఎత్తేసి పంపించేస్తారు. అలాగే వచ్చేసరికి ఇక్కడ చిన్న హైడ్రల్ పవర్ స్టేషన్ కూడా ఉంది. యాక్చువల్గా ఈ హైడ్రల్ పవర్ స్టేషన్ వచ్చేసరికి 15 మెగావాట్ల పవర్ని ప్రొడ్యూస్ చేసిద్ది. నీళ్ళు ఇప్పుడు ఏంటంటే లేవు. ఇప్పుడు వచ్చేసరికి ఎన్ని టీఎంసీలు ఉన్నాయంటే 68 టీఎంసీల వాటర్ ఉన్నాయంట. అందుకని చెప్పి మనకి ఇప్పుడు చూడండి అక్కడ వాటర్ ఈ బోట్ల దగ్గరికి వస్తాయి. మొత్తం 75 గానైతే ఫుల్గా ఉంటాయి, నిండు కొండలాగా. ఈ ప్రాజెక్టు లోతు వచ్చేసరికి 330 అడుగులంట, ఎత్తు వచ్చేసరికి 108 అడుగులు. ఒకసారి చూడండి అసలు ఇక్కడ ఇప్పుడు ఎన్ని గేట్లు ఎత్తారంటే ఒకే ఒక గేట్ ఎత్తారు. ఇది వచ్చేసరికి పంపు లిఫ్టింగ్ ఏరియా అట్టుంది, అంటే గేట్లు లిఫ్ట్ సంబంధించింది ఇవన్నీ గేట్లే. 12 గేట్లు చూడండి ఎలా ఉన్నాయో. నేను మీకు ఆ చివరికి వెళ్ళి చూపిస్తాను. అక్కడ ఇంజనీర్ కూడా ఉన్నారట్టుంది, పర్మిషన్ ఉందో లేదో మరి డ్యామ్ మీదకి చూపిస్తాను. యాక్చువల్గా దీనికి వచ్చేసరికి 4 కాలువలు అని చెప్పాను కదా మొత్తము. అందులో మెయిన్ 2 వచ్చేసరికి లెఫ్ట్ కెనాలు, ఇంకోటి వచ్చేసరికి రైట్ కెనాలు. సో ఈ రెండింటిని ఈ రెండింటికి కనెక్ట్ చేసింది ఒకటి వచ్చేసరికి కావలి కాలువ, ఇంకోటి వచ్చేసరికి కండలేరు ప్రాజెక్టు కాలువ అంట. సో ఇవన్నీ చిన్న పెద్ద రెండు కలిపి 4 కాలువలు ఉన్నాయని చెప్పారు, అక్కడ రాశారు. ఇంకోటి ఏంటంటే మొత్తం ఈ ప్రాజెక్టు ద్వారా ఎన్ని లక్షల పంటలకు వెళ్తుందంటే 4 లక్షల ఎకరాలకి వాటర్ వెళ్తుందంట. వరి పండించడం అయితే కానీ, మొక్కజొన్న అయితే మిరప అయితే అన్నిటికీ. ఆల్మోస్ట్ ఇంకా నెల్లూరు అటు సైడ్ వచ్చి ప్రకాశము, ఇటు ఒక్క నిమిషం అక్కడ చూడండి, అక్కడ సిమెంట్తో మొత్తం అది బెడ్ లాగా పోసారు చూసారా. ఎందుకంటే శ్రీశైలంలో లాస్ట్ టైం బొక్కబడింది కదా, ఇప్పుడు ఇక్కడ కాకుండా.
ఇప్పుడు మీకు నేను ఇటు సైడ్ చూపిస్తాను. ఇటు సైడ్ చూడండి వ్యూ ఎంత బాగుందో. డ్యామ్ నీళ్ళు ఇటే కదా ఉంది. సో ఇటు చూడండి ఒకసారి, అటు సైడ్ చూపించాను కదా, ఇటు సైడ్ చూడండి. ఇగోండి వాటర్, స్టోర్ అయిన వాటర్ ఒకసారి చూడండి మీరే, ఎన్ని వాటర్ ఉన్నాయి ఒకేసారి చూడండి. నీళ్ళు చాలా తగ్గాయి దీంట్లో సోమశిలలో నాకు తెలిసి మ్యాక్సిమం. పైన సన్ చూడండి. ఇప్పుడు టైం వచ్చేసరికి 5 అవుతుంది. మనం మళ్ళీ టెంపుల్కి వెళ్ళాలి, టెంపుల్ కూడా దర్శించుకోవాలి. అక్కడ చూడండి అబ్బా, 2-3 కొండల మధ్య అసలు నీళ్ళు ఎంత ఫ్లోటింగ్ అవుతుందో. అసలు నెక్స్ట్ లెవెల్గా ఉంది. ఇక్కడ బోటింగ్ చేస్తే బాగుండు, బోటింగ్ లేదనుకుంటా ఇక్కడ. ఇక్కడ ఇందాక చూసాం కదా బోటింగ్ పాయింట్. సో ఇది వచ్చేసరికి చీఫ్ ఇంజనీర్ అంటే టీజీపీ స్కీమ్ డయాగ్రామ్. ఇది మామూలుగా వ్యూ ఉంది డ్యాముకు సంబంధించింది. సోమశిల ఎన్ని 78 టీఎంసీలు అంట కెపాసిటీ. అదిగో మనం ఇప్పుడు అటు వెళ్దాం. గేట్లు ఎత్తారు కదా, గేట్లు చూద్దాం ఒకసారి. గేట్లు ఎన్ని ఎత్తారో మరి చూద్దాం ఒకసారి. ఇగో ఇటు చూడండి ఫ్లోట్ వాటర్ మనం చూపిస్తాను మీకు. ఇగో చూడండి ఒకసారి, పచ్చగా ఉన్నాయి వాటర్ అన్ని. ఇగో అక్కడ మీరు చూస్తే గమనించినట్లయితే ఆ వాల్కి ఫ్లోటింగ్ ఎంత తగ్గిందో చూడండి, వాటర్ చాలా తగ్గినాయి. గేట్లు ఎత్తారు కదా అందుకే చూడండి. ఇప్పుడు మీకు గేట్ల దగ్గర ఇటు సైడ్ చూపిస్తాను. ఈ గేట్ ఓపెన్ చేయలేదు కదా, ఇలా ఉంటుంది నార్మల్గా. ఓపెన్ చేయకపోతే ఎలా ఉంటుంది ఇదిగో చూడండి, ఇలా ఉంటుంది. ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూడండి అసలు వాటర్. ఇప్పుడు ఒక గేట్ ఓపెన్ చేశారు కదా, ఆ ఓపెన్ చేసిన గేట్లు నేను మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ ఏడు చూడండి, మ్యాక్సిమం డిశ్చార్జ్ 4880 క్యూసెక్స్ అంట. సిల్ లెవెల్ 7.6 ఏంటో మనకు తెలియదు, అర్థం కాలేదు. మీకు అర్థమైతే ఓకే. ఇదిగోండి ఇక్కడ చూడండి, చిన్నగా వెళ్తున్నాయి కదా నీళ్ళు. ఇక్కడ మేబీ ఫ్లో అవుతున్నాయి, లీక్ అవుతున్నాయి అట్టుంది వాటర్ గేట్లో కొండ కదా. అసలు ఈ గేట్లు చూడండి ఒకసారి మీరే ఎలా ఉన్నాయో, వైరు ఎంత స్ట్రాంగ్గా ఉందో ఆ వైర్ వచ్చేసరికి.
ఇదిగోండి ఇటు కానీ గేట్లు కానీ. ఇప్పుడు మీకు అక్కడ వాటర్ ఫ్లో అవుతుంది, ఎన్నో గేట్ల నుంచి అవుతుందో మరి. ఇటు నుంచి చూసినట్టయితే 1 2 3 4 గేట్లు చూద్దాం, ఏ గేట్ నుంచి ఫ్లో అవుతుందో. ఈ గేట్ కాడ నుంచి కూడా లేవట్టుంది, వాటర్ రావడం లేదు. లేదు, ఈ గేట్ కాడ నుంచి కూడా ఓపెన్ చేయలేదు. ఇప్పుడు ఆ గేట్లో వెళ్దాం. మీరు చూసినట్లయితే ఓన్లీ ఒకే ఒక్క గేట్ నుంచి వాటర్ ఫ్లో అవుతుంది, ఒక గేటే ఎత్తారు. ఇదిగో చూడండి, ఒక్క గేట్కే చూడండి అసలు ఎంత ఫ్లోటింగ్ వస్తుందో వాటర్. ఇంక అన్ని ఎత్తితే మొత్తం దూసుకొని పోతాయి అక్కడ వరకు నీళ్ళన్నీ. ఆ ఒక్క గేట్లోనే చూడండి ఎంత ఫ్లోట్ అవుతుంది అక్కడ చూడండి ఒకసారి వాటర్ మీరే ఎంత ఫ్లోట్ అవుతుందో. ఇదిగోండి ఓపెన్ చేసిన గేట్ ఎలా ఉందో అది. ఇది ఒక్కటే ఓపెన్ చేసింది ఈ గేట్ ఒక్కటే. అసలు ఇక్కడ నుంచి వెంటుంటే నీళ్లు మాత్రం దమ్మ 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 చూడండి మీరే ఒకసారి. అసలు ఈ శబ్దం వినాలంటే ఏదోలా ఉంది, భయంగా ఉంది అసలు ఇక్కడ నుంచి చూస్తుంటే. నాకు నిజంగా వాటర్ అంటే చాలా భయం. చూడండి ఈ ఒక్క గేట్ వల్ల నీళ్లు ఫ్లో అయిపోయి అదిగో అక్కడికి వెళ్తున్నాయి. ఆ వాల్ సైడ్ ఎమ్మిటి ఆ వాల్ సైడ్ నుంచి మొత్తం స్ప్రెడ్ అయిపోయాయి. ఇంకా ఆ రివర్ మొత్తం పెన్నా నది రివర్ మొత్తం స్ప్రెడ్ అయినాయి చూడండి. ఇంకా అన్ని గేట్లు ఎత్తితే ఫుల్ కనిపిస్తుంది మ్యాక్సిమం. ఇది అంతకుముందు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఎందుకంటే ఎక్కువ వాటర్ ఫ్లో అవడం వల్ల గుంతలాగా అక్కడ పడుతుంది. సో అదంతా సిమెంట్ తో వాళ్ళు కడుతున్నారు. ఎందుకంటే లాస్ట్ టైం మనం శ్రీశైలంలో కూడా చూసాం కదా, సింక్ హోల్ లాగా ఒకటి ఏర్పడింది, పెద్ద గుంత 100 అడుగులో ఎంత ఉందని. అది బోట్ పోతే డ్యామ్ కి ప్రాబ్లం అని చెప్పారు కదా. సో మేబీ ఇది కూడా అదిగో అక్కడ పెద్ద సింక్ హోల్ లాగా వచ్చింది, అక్కడ అంతా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు చూడండి, ఐరన్ అవంతా పెట్టి. లాస్ట్ టైం నేను చూసాను సిమెంట్ అదంతా వేస్తున్నారు అప్పుడే. ఇప్పుడు చూడండి ఇంకా ఈ ఒక్క గేటే ఇక్కడ క్లోజ్ చేసింది. మొత్తం ఎన్ని 16 గేట్లు ఎన్నో 16 11 ఉన్నాయి మొత్తం. వావ్ చాలా బాగుంది కదా చూడండి అటు మీరే. ఇప్పుడు మనం అటు సైడ్ వెళ్దాం. గేట్లు చూసారు కదా, ఇప్పుడు అటు సైడ్ వెళ్దాం, అటు సైడ్ చూపిస్తా. ఈ గేటే కదా వచ్చింది, ఈ గేట్లో నుంచి నీళ్ళు చూడండి. అవి అటు చూడండి నీళ్ళు ఒకసారి ఎలా పోతున్నాయో, సుడులు తిరుగుతూ పోతున్నాయి. అక్కడ కానీ ఒకవేళ మనం కానీ పడ్డామంటో ఇంకంతే, జై జవాన్, ఇంకంతే, ఇంక రాను కూడా రాము.
అసలు సుమారు ఇది పిల్లర్లు నాకు తెలిసి ఇంకా లోన 30 అడుగులు ఉంటుంది అనుకుంటా, 20 అడుగులు ఉంటుందో మరి. అసలు ఆ ఒక్కొక్క పిల్లర్ చూడండి ఈ డ్యామ్కి అసలు ఎంత స్ట్రాంగ్గా ఉందో. చూసారు కదా నీళ్లు చూడండి, అసలు ఈ ఒక్క గేటు వల్ల ఎత్తేసరికి ఎంత ఫ్లోట్ అవుతున్నాయి నీళ్లు. అక్కడేమో నార్మల్గా ఉంది, ఇక్కడ చూడండి అసలు దూసుకొని పోతున్నాయి నీళ్లు. చాలా తగ్గాయి వాటర్ మాత్రం. అంటే ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు ఒక గేట్ అంటే రైతులకి ఏమన్నా అవసరమయ్యి గేట్లు ఎత్తారా, లేకపోతే పైనుంచి ఏమన్నా వాటర్ వస్తున్నాయా మరి దీనికి? ఇప్పుడు వర్షం పడుతుంది కదా, సడన్ గా వస్తే డ్యామ్ బొక్కబడిద్దామని ఒక గేట్ ఎత్తేసారు. మేబీ రైతుల కోసమేమో ఉండొచ్చు. ఓకే, ఇప్పుడు టైం వచ్చేసరికి 5:20 అవుతుంది. మనం ఇంకా శివాలయం వెళ్ళాలి. ఈ డ్యామే కాదు, ఆడ చూడండి సోమశిల జలాశయం అని రాసి గేట్లు కానీ ఎలా ఉందో చూడండి ఒకసారి మీరే. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే మనం శివుడిని కూడా దర్శించుకోవాలి. అక్కడ శివుడు సోమేశ్వరుడిగా వెళ్తాడు కదా, ఆ శివాలయం కూడా దర్శించుకొని మనం మళ్ళీ పెంచలకోన కూడా వెళ్ళాలి. సో మనకి టైం చాలా ఇంపార్టెంట్. మనం ఇప్పుడు శివుడి గుడికి వెళ్దాం. చూశారు కదా డ్యామ్ ఎలా ఉందో, ఈ వాటర్ కానీ అసలు చుట్టూ కొండల మధ్య పైన చూడండి సన్ను ఎలా ఉందో, సన్ చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా. కొండలు చూడండి అసలు. శ్రీశైలం కూడా ఇలాగా ఉంది, ఇలాగే చూశాను మొత్తం చుట్టూరు కొండలు. అలాగే మళ్ళీ కంభం చెరువు ఇలాగ ఉంటుంది. అసలు అన్ని వాటర్ చూస్తుంటేనే భయం వేస్తుంది నాకైతే. ఈ డ్యాము ఈ అమ్మా, ఈ గేట్లు అసలు ఏంది మామూలు విషయం కాదు. అసలు ఎంత ఫ్లోటింగ్ వాటర్ అంటే మామూలు. అదిగోండి ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఏం లేదు కదా. అక్కడ ఏందో ఫ్లోట్ ఎలా ఉంది వాటర్ చూసినప్పుడు. ఆ ఒక్క గేట్ వల్లే చూడండి ఎంత ఉందో అసలు. చూడడానికి ఏదో ఒక వరద వచ్చినట్టుంది. మన విలేజ్లలో చిన్న వాగులు ఉంటాయి చూసావా, వాగులు ఒకసారిగా వర్షాలు పడితే ఉప్పొంగుతాయి చూసావా, అలా ఉంది చూడండి ఒక్క గేట్ వల్ల ఎలా వచ్చిందో.
ఓడి అమ్మ, వెళ్దాం. నాకు నిజంగా వాటర్ అంటే చాలా భయం. ఇక్కడ నుంచి వెళ్ళి అది అక్కడ బోట్లు ఉన్నాయి, మరి బోటింగ్ చేస్తున్నారు అటు. అక్కడికి వెళ్ళి అడిగితే ఉందనుకుంటా బోటింగ్ కూడా, వాళ్ళని తీసుకువెళ్తారేమో మేబీ. అక్కడ ఉంది చూసారా సోమశిల జలాశయము, ఆ మూల అక్కడ రాసారు ఆ కొండకాడ. అక్కడ వచ్చేసరికి కిందకి నదిలోకి దిగొచ్చు, అక్కడ స్టెప్స్ ఉన్నాయి, కిందకి దిగొచ్చు మనం. కాకపోతే ఇప్పుడు వద్దులే, మనం ఒక్కళ్ళే వచ్చినాం, అసలు ఎవ్వరు లేరు ఈ డ్యామ్ మీద. ఇంజనీర్ ఒక్కరు ఉన్నారు లోన, ఈ డ్యాము సంబంధించిన వాళ్ళు, ఆఫీసర్స్ సర్చ్ ఉన్నారు. మనం ఇంకా టెంపుల్కి వెళ్దాం ఇక్కడ నుంచి. ఇంకా ఇక్కడ చూడండి, welcome Somasila project అని వేసాడు కదా, తుంగభద్ర డ్యామ్ అని, తుంగభద్ర స్టీల్ ప్రొడక్షన్ లిమిటెడ్ అంట. అక్కడ చూడండి, suppliers of radial crest and gates అంట. 12 గేట్స్ ఉంటుంది. Number of sizes and 15 to 240 meters. అదేందో నాకు అర్థం కావడం లేదు, మీకు తెలిస్తే ఓకే. చూపించాను కదా, మొత్తం 12 గేట్లు. 12 గేట్లలో ఒకే ఒక్క గేట్ ఎత్తారు అంతే. రాళ్ళపాడు రిజర్వాయర్ కూడా సేమ్ అలాగే ఉంటుంది. SomasilaProject స్విమ్ చేయబుద్ధి అవుతుంది, కాకపోతే ఈ నీళ్ళలో పడితే ఇంక రాము, అస్సామే. ఇంకా డైరెక్ట్ గంగామాత కాడికి పోతాం, ఇంకా మోక్షం లభిస్తుంది. మనం కిందకి వెళ్దాం. ఇంకా అటు సైడ్ వచ్చేసరికి ఫోటో సెక్షన్ ఉంటుంది, అటు అంతా లోన చెట్లు ఫుల్గా ఉన్నాయి, అటు ఫోటో ఏమో. ఇక్కడ చూడండి, daily gauge reading and Somasila project అంట. ఇక్కడ కెపాసిటీ ఏంటి, 27.800 TMC అని ఉంది. ఇన్ఫ్లో వచ్చేసరికి 26 and 50 outflow. నీళ్ళు చూడండి అక్కడ. ఈ వాటర్ చూస్తే ఇక్కడ నుంచి వస్తుంటే వాటర్ అంతన దూకే దూకే అన్నట్టుంది. నిజంగా సమ్ టైమ్స్ అలాగే అనిపిస్తుంది, అంత ఫ్లోటింగ్ వాటర్ చూస్తుంటే ఏదో తెలియని శక్తి ఉండాల లాగేస్తున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ నుంచి వెళ్ళి శివుడి దగ్గరికి వెళ్దాం.
ఇదిగోండి గేట్లకు సంబంధించినవి అనుకుంటా ఇవన్నీ. ఈ వైర్ చూడండి ఒకసారి, ఈ గేట్లకు సంబంధించిన వైరు ఎంత స్ట్రాంగ్గా ఉందో. ఏదో మన మోకులు ఉంటాయి చూసావా, ట్రాక్టర్కి బండికేసి చెత్త లాగుతారు, ఒకదాన్ని ఒకటి మెలేస్తే ఎలా ఉంటుంది అలా ఉన్నాయి. ఇంత స్ట్రాంగ్ కాబట్టి ఆ గేట్లు నిలబడుతున్నాయి, లేదంటే ఎప్పుడో పటక్ అంటాయి. ఇగో చూడండి ఒకసారి ఉందో. ఏదో మన మోకులు ఉంటాయి చూసావా, ట్రాక్టర్కి బండికేసి చెత్త లాగుతారు, ఒకదాన్ని ఒకటి మెలేస్తే ఎలా ఉంటుంది అలా ఉన్నాయి. ఇంత స్ట్రాంగ్ కాబట్టి ఆ గేట్లు నిలబడుతున్నాయి, లేదంటే ఎప్పుడో పటక్ అంటాయి. ఇగో చూడండి ఒకసారి. ఇవి మన కరెంట్ వైర్లే సర్వీసు మెలేసి ఫుల్. ఇవన్నీ గేట్లకు సంబంధించినట్టుంది, గేట్ ఎక్విప్మెంట్స్ అట్టుంది ఇవన్నీ. ఈ గేట్లు ఇగోండి, ఈ బాల్స్ లాగుతాం కదా అప్పుడు ఇవి రొటేట్ అవుతూ ఉంటాయి. ఇవి పోయాయో మరి కొత్త గేట్లు మరి తెలియదు, ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. వచ్చేసాను. యాక్చువల్గా నేను మీకు శివుడి గుడి చూపిస్తాను అని చెప్పాను కదా, ఇదిగోండి ఆర్చి. ఇక్కడ ఏంటంటే అసలు శివుడి గుడి మొత్తం కొలాప్స్ చేసేసారు, అంటే I mean demolish పడగొట్టేశారు. పడగొట్టి మళ్ళీ కొత్త గుడి కడుతున్నారంట ఇక్కడ. అదేం నాకు అర్థం కావట్లేదు, శివుడిని అలా ఎలా పడగొట్టేస్తారు? అయినా గర్భగుడి ఇక్కడ వెలిసిన శివుడిని అట్లీస్ట్ ఆ శివలింగమైనా ఉంచాలి కదా, అన్నీ పడేసి. ఇదిగోండి అక్కడ ఓం నమ శివాయ అనే చిన్న టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్లో ఉన్నట్టుంది శివుడు, శివలింగం ఇంకా నాకు తెలిసి. ఆ టెంపుల్ క్లోజ్ చేశారు శివలింగం వచ్చేసరికి. తర్వాత రేపు ఇంకా ప్రతిష్ఠిస్తారేమో. ఇక్కడే సోమనాథుడిగా వెలిసింది శివుడు, బట్ ఈ టెంపుల్ పడేసి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇదే గుడి కన్స్ట్రక్షన్ చేసేది. ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చాను శివుని చూద్దామని. ఇవన్నీ మారేడు చెట్టు ఉంటుంది, ఇవన్నీ మర్రి చెట్టు ఇవట్టుంది. శివుడు లేడు మనకి ఈరోజు. అయినా ఎందుకు పడేశారు ఓల్డ్ గుడిని? పడేయడం ఏంటి అసలు అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి శిలాఫలకం, ఈ గుడి కట్టడానికి కట్టుంది వీళ్ళంతా.
శంకుస్థాపన చేశారు. అదిగోండి శివుడిది ధ్వజస్తంభం ఉంటుందిగా, అది ఆ లోన ఉన్న ఆ రాళ్ళన్నీ ఇదిగోండి ఇక్కడ పెట్టారు చూడండి ఒకసారి మీరే. ధ్వజస్తంభం చూడండి, నిజంగా చాలా బాధగా ఉంది ఆ ఓల్డ్ గుడిని తీసేసేసరికి. ఇప్పుడు ఎలా ఉంది కదా శివాలయం. ఇంకా అక్కడ కొట్టేసి పడగొట్టేశారు, ఇక్కడ పెట్టారు ఇంకా ఈ గుడిని. ఇక్కడ ఈ నేరేడు చెట్టు వల్ల చూడండి, ఈ నేరేడు చెట్టు వల్ల ఎన్ని నేరేడు పళ్ళు కింద చూడండి ఒకసారి, వేస్ట్గా ఎన్ని పోతున్నాయో. చాలా బాగున్నాయి, తీయగా ఉన్నాయి. ఇంకేం చేద్దాం, గో టు పెంచలకోన. నిజంగా చాలా బాధగా ఉంది. ఒక్క రోజైనా శివుని దర్శించుకుందామని వస్తే మ్యాక్సిమం ఇవన్నీ శివలింగాలు అవుతుంది. ఇది ఇక్కడ ఉన్నాయి చూడండి శివలింగాలు అన్ని, ఫోటోలు అన్ని గుళ్ళో ఉన్నాయి అన్ని ఇక్కడ తీసి పెట్టారు. చూసారా శివుడిని? అదిగోండి శివలింగాలు. ఇలా పూజలు లేకుండా ఆ గర్భగుడిలో ఉండాలి అసలైన శివలింగం సోమనాథుడు. అక్కడ నంది విగ్రహం అక్కడ పెట్టారు చూడండి. ఇవే విగ్రహాలు. సరే ఇంక ఇవి చూసుకొని మనం వెళ్ళిపోదాం. ఇంకా మీకు లాస్ట్గా అక్కడ కాలువ దగ్గరికి వెళ్ళి దగ్గరగా ఇంకా నేను చూపిస్తాను వాటర్ ఫ్లో. శివుడు దర్శనం అవ్వలేదబ్బా, అదొక్కటే బాధగా ఉంది నాకు. అన్నీ బాగుంది కానీ ఈరోజు శివుడు ఆ శివయ్య దర్శనం కూడా ఉంటే బాగుండు. అక్కడికి వెళ్దాం మనం. పళ్ళు చూడండి సార్ ఎలా ఉంది. ఇదిగోండి ఇవన్నీ టెంపుల్కి అటుంది కన్స్ట్రక్షన్, వీళ్ళంతా తయారు చేసేది ఈ గండచెల్లన్నీ, ఈ రాళ్ళన్నీ వీళ్ళు చెక్కేది అన్ని టెంపుల్ కోసమే అటుంది. చాలా పెద్ద టెంపులే కట్టేటట్టుంది మ్యాక్సిమం. కాకపోతే గర్భగుడైనా ఉంచాల్సింది, అది కరెక్ట్ కాదు అలా చేయడం. ఎక్కడి నుంచి వస్తున్నాయి చూడండి వాటర్ ఫ్లో మొత్తం. లేదంట, ఎందుకంటే ఆ గుడి తీసేసింది, డిమాలిష్ చేసింది. ఆ గేట్ ఉంది చూసావా ఇటు వల్ల ఫస్ట్ గేటు, ఆ గేటు ఎత్తినప్పుడు అక్కడ నుంచి ఆ నీళ్ళన్నీ ఈ గుళ్ళోకి వచ్చినాయి అంట. సో అందువల్ల ఆ గేటు క్లోజ్ చేశారు అండ్ ఈ గుడిని కూడా లేపేశారు. బట్ నాకు తెలియదు, ఇక్కడ ఉన్న వాళ్ళు అడిగితే అది చెప్పారు. మొన్న వాటర్ ఫ్లో ఆ గేట్ ఎత్తినప్పుడు ఈ గుళ్ళోకి వచ్చాయి నీళ్లు. కనిపిస్తున్నాయి ఇక్కడ డ్యామ్ గేట్లు, గుడి కరెక్ట్ కిందే ఉంటది. చాలా ఓల్డ్ గుడి, కాకపోతే ఏదో బాధగా ఉంది. ఓ అటు వెళ్ళొచ్చట్టుంది, మనం అటు వెళ్దాం దగ్గరికి, వాటర్ దగ్గరికి.
మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇవన్నీ అది శ్మశాన వాటిక అవి మొత్తం అటు. ఇక్కడ వచ్చేసరికి టెంపుల్ సంబంధించిన కన్స్ట్రక్షన్. ఇప్పుడు మనం దగ్గరికి వెళ్దాం, వాటర్ దగ్గరికి. పొడి అమ్మ, ఆ నీళ్ళు చూస్తేనే అదిరిపోయేటట్టు తెల్లగా ఉన్నాయి. ఈ బోట్ చూడండి. ఇదిగోండి వాటర్. ఆ గేట్ ఎత్తారు కదా, ఒక్క గేట్ నుంచి ఇక్కడ నుంచే వస్తున్నాయి మొత్తం వాటర్ అన్ని. నిజంగా ఇంత దగ్గర నుంచి చూడాలంటే చాలా భయం వేస్తుంది వాటర్ చూడాలంటే. నేను ఒక్కడినైతే రాను, కాకపోతే అదిగో వాళ్ళు వస్తున్నారని చెప్పి నేను వచ్చానంటే. అసలు ఆ వాటర్ చూడండి అసలు ఎంత ఉందో. ఇదిగోండి ఆ రాళ్ళను కూడా నెట్టేస్తున్నాయి అసలు. ఆ ఫోర్స్ చూడండి. మనం కానీ అందులో కానీ ఉంటే డైరెక్ట్ ఇంకా ఆడ తేలుతాం, నెల్లూరులో తేలుతాం. నెల్లూరే మనకి దిక్కు, ఏడు కానీ కొట్టుకొని పోతే. వద్దులే, ఇంకెంతకంటే మనం బాగోదు. కానీ అటు వెళ్దాం ఒకసారి. అది అక్కడ వాళ్ళు వెళ్ళారు కదా, ఆ బండ దగ్గరికి వెళ్ళి మనం ఆడ కొంచెం సేపు జలకాటాలాడి ఈ వీడియోని ఇంతటితో ఏం చేద్దాం. ఎందుకంటే నాకు బాగా బాధగా ఉందంటే శివయ్య దర్శనం కాలేదు, అదొక్కటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో నేను ఎండ్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్. రేపు మళ్ళీ మనం పెంచల కోన వీడియోలో కలుద్దాం. సోమశిల ఒక గేట్ ఎత్తారు. నేను నీకు డ్యామ్ కాడికి పోలేదు కానీ ఆ డ్యామ్ వీడియో ఫుల్ వీడియో ఉంటుంది చూడండి. ఇక్కడ దగ్గరికి వచ్చేసరికి దూకితే ఇంకంతే, నెల్లూరులో తేలుతా నేను. వాటర్ చూడు ఎంత క్లోజ్గా ఉన్నాయో. ఈసారి వచ్చినప్పుడు స్విమ్ చేయొచ్చు. చూడు అసలు ఎలా వస్తుందో ఫ్లోటింగ్. డ్యామ్ చూడండి దగ్గర నుంచి. ఇది డ్యామ్ ముందు భాగం, మొత్తం రాళ్ళతో కన్స్ట్రక్షన్ ఉంది.